ప్రస్తుతం మనం నకిరేకల్ మండలంలో ఉన్నాము. నకిరేకల్ మండల బీజేపీ పార్టీ అధ్యక్షులు బుడిగ సైదులు గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్. మీరు బీజేపీ పార్టీలో మండల అధ్యక్షులు ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు? బీజేపీ పార్టీని మండల స్థాయిలో ఎలా బలోపేతం చేస్తున్నారు సార్?
ముందుగా తెలుగు టీవీ ప్రేక్షకులకు నమస్కారం సార్. నేను గత <clears throat> 2017లో బీజేపీ పార్టీలో జాయిన్ అయినాను సార్. అప్పటి నుండి చేస్తున్నాను. రీసెంట్గా 2025లో నాకు మండల అధ్యక్షుడి పదవి ఇచ్చినారు సార్. అయితే ఇప్పుడు <clears throat> ఇక్కడ బలోపేతం అనేది ప్రజలే నిర్ణయిస్తారు సార్. ఎందుకనంటే ఇక మేము చెప్తే ప్రతిపక్షంలో ఉన్నాం అనుకుంటారు. వాస్తవాలు కూడా పోతే ఈ కరెంటు కోత అనేది ప్రతి ఒక్కరు అదే అంటారు. గ్రామ స్థాయిలలో పోయి మీరు ఒక దగ్గర ఈ మైక్ పెట్టండి, ఏ విధంగా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తారు అనేది మీకే చెప్తారు. వరస్ట్గా ఉన్నదని తిడుతున్నారు సార్. మొత్తం పాలన, ఈ congress పాలన వరస్ట్ ఉంది, BRS కన్నా ఇంకా వరస్ట్గాని తిడుతున్నారు.
సార్, గత 10 ఏళ్ల BRS పాలనలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం ఈ తెలంగాణ రాష్ట్రానికి అందిందంటారు సార్?
ఏమైంది సార్? జీరో జీరో తప్ప ఏం లేదు. ఇప్పుడు ఈ congress గవర్నమెంట్ వచ్చి ఒక సంవత్సరంన్నర అవుతుంది. ఆ ఇండ్లు ఇండ్లు అంటున్నారు. అక్కడ ఇండ్లు పోతే వాళ్ళు ఏమైనా ముగ్గులు పోసుకొని కూర్చున్నారు. మళ్ళీ నవంబర్ రావాలంటున్నారు. నవంబర్ అయిపోతే ఎలక్షన్ కోడ్ అంటారు. ఎలక్షన్ కోడ్ అయిపోగానే ఓట్లు వేసుకుంటారు. మళ్ళీ ఇప్పుడు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు వేస్తారు. ఆ మభ్య పెట్టడమే సార్. KCR కనుక ఏ విధంగా మభ్య పెట్టి ఓట్లు దండుకొని పోయి చేసిండో ఇప్పుడు వీళ్ళు అదే ఫాలో అప్ అవుతున్నారు సార్. ప్రజలు మొత్తం ఆల్మోస్ట్ ఇక వాళ్ళకి అర్థమైంది పాలన అనేది బాగాలేదని వాళ్ళే తిడుతున్నారు. మనం అనేదానికన్నా వాళ్ళని అడిగిందే బెస్ట్ సార్.
సార్, గత ప్రభుత్వ హయాంలో డబుల్ బెడ్రూమ్లు ఇండ్లు కానీ, దళితులకు ఏదైతే దళిత బంధు కానీ, బీసీలకు బీసీ బంధు కానీ ఎలా అందింది సార్?
అప్పుడున్న గవర్నమెంట్ ఓకే సార్, ఓకే అంటున్నారు. నిజాలు ఒప్పుకోవాల్సిందే. అప్పుడు మంచిగానే అందిందని జనాలు పబ్లిక్ గిట్ట టాక్ వెళ్తుంది. ప్లస్ ఇప్పుడు రైతు బంద్ అనేది రైతులు కన్నీరు పెడుతున్నారు సార్, కన్నీరు పెడుతున్నారు. కరెంటు గడికి గడికి గిడ రోడ్ అవతలనే సార్. మడి నాటు పెట్టిండు, నారు పోసుకొని పెట్టిండు. కరెంటు పోతుంది, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు పోతుందో తెలుస్తలేదని మొత్తుకుంటున్నాడు. ఆ విధంగా ఉన్నది సార్.
సార్, ప్రస్తుత congress పార్టీ 6 గ్యారంటీలు అమలు చేస్తుంది. 6 గ్యారంటీలు, ఎన్ని గ్యారంటీలు అమలైనాయి? ఆ 6 గ్యారంటీలపై ప్రజల స్పందన ఏ విధంగా ఉంది సార్?
బస్సులో మహిళలు కొట్టుకుంటున్నారు సార్. ఆ మీ మీడియా మిత్రులే చూపిస్తున్నారు. వాళ్ళు చూడండి, ఇంకా అదే తెలుస్తూనే ఉంది సార్. ఇక 6 గ్యారెంటీలు 16 గ్యారెంటీలు అనేది ఆ మీడియా మిత్రులు మీరే చూపిస్తున్నారు, మళ్ళీ మమ్మల్ని అడుగుతున్నారు కాబట్టి మేము చెప్పాలి. కాబట్టి రీసెంట్గా ఇక్కడ నాగేష్ హోటల్ దగ్గర మహిళ రోడ్డుకు అడ్డం తిరిగి బస్సు ఎందుకు ఆపవని అంటే ఛార్జీలు ఇవ్వట్లేవు అని అంటుండు బస్సు డ్రైవర్. మీకు ఛార్జీ లేదు, నేను ఏడపడితే ఆపనని. మహిళకు రెస్పెక్ట్ లేదు సార్. బస్సులో డ్రైవర్లు రెస్పెక్ట్ చేయట్లేదు, కండక్టర్ రెస్పెక్ట్ చేయట్లేదు. రోజుకు ఒక గోల వస్తుంది, గోలలు చేస్తున్నారు మహిళలు. ఏ విధంగా ఉన్నది అనేది ఇక వాళ్ళే నిర్ణయిస్తారు సార్.
సార్, ఇటీవల గ్రామ సభలు నిర్వహించి ఇందిరమ్మ ఇండ్లు నియోజకవర్గానికి 3500 అన్నారు. అదే రేషన్ కార్డులు పంపిణీ జరుగుతున్నారు సార్. మరి ఈ ఇందిరమ్మ ఇండ్లు కానీ రేషన్ కార్డుల పంపిణీ కానీ పేదలకు నిరుపేదలకు ఏ విధంగా అందుతున్నాయి సార్ గ్రామ స్థాయిలో?
జీరో సార్, ఏ విధంగా లేదు. ఇంతవరకు ఒక ఇల్లు కట్టి అక్కడ 40 ఇల్లు కట్టారు సార్ నిల్బండ. అక్కడ ముగ్గురికి నలుగురికి తప్ప రెండోసారి డబ్బులు పడలేదు సార్. మొత్తుకుంటున్నారు. మీరు ఒకసారి పోతే కిలోమీటర్న్నర ఉంటుంది ఊరు, అక్కడ పోయి ఆ ఇందిరమ్మ ఇల్లు కట్టిన వాళ్ళని అడగండి, వాళ్ళే చెప్తారు. అది సార్ పరిస్థితి.
సార్, కేంద్ర ప్రభుత్వం మూడోసారి ముచ్చటగా మూడోసారి అధికారం చేపట్టింది. ఎలా సాధ్యమైంది సార్ మూడోసారి ముచ్చటగా అధికారంలోకి రావడానికి బీజేపీ పార్టీకి?
మోడీ గారు చేసిన సంక్షేమ పథకాలు సార్ ప్రజలకు, గ్రామ స్థాయిలకు ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది. అందువల్లనే మళ్ళీ మోడీ గారు కావాలనేది ఎన్నుకున్నారు. జనాల నిర్ణేతలు సార్ వాళ్ళు, ప్రజా నిర్ణయాలు ఏది చేస్తే అది అవుతుంది. అడ్డగోలుగా మందు, మద్యము, పైసలు, చికెన్లు, బిర్యానీలు, మటన్లు పెట్టే సంస్కృతి లేదు మా పార్టీలో, ఇంతవరకు లేదు, మేము పెట్టాం గిట. అదేమైనా ప్రజలు నిర్ణయించుకొని ప్రజలు చేయవలసిన పని సార్ అది.
సార్, మీరు మూడోసారి అధికారంలోకి రావడం జరిగింది. మొదటిసారి బాగానే అధికారం మెజార్టీ సాధించారు, రెండోసారి కూడా మంచి మెజార్టీ సాధించారు. మూడోసారి అధికారంలోకి రావడానికి ఎందుకు సీట్లు తగ్గినాయి, కారణం ఏమై ఉంటుంది సార్?
సార్ ఇప్పుడు ఒకటి మీకు చెప్తాను సార్, ఇప్పుడు నలుగురు ఉన్న కాడ ముగ్గురు వన్ సైడ్ అయినాక మేము ఒకళ్ళు ఏ విధంగా సార్, మేము ఇంకా రెట్టింపు సంపాదించినాం సార్ సీట్లు అప్పటికన్నా. అది సార్, అది కథ.
సార్, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టే పథకాలు, సంక్షేమ పథకాలు మన గ్రామ స్థాయిలో ఏ విధంగా అందుతున్నాయి, వేడి వేడికి అందుతున్నాయి, కేంద్ర పాత్ర ఏ విధంగా ఉంది గ్రామాలలో?
సార్ కరెంటు బుగ్గల కానుండి మొదలు పెడితే సీసీ రోడ్లు, కరెంటు బుగ్గలు, ఇప్పుడు వచ్చే బియ్యం, రేషన్ బియ్యము, ప్రతి ఒక్కటి ప్రజలకు తెలిసింది సార్. ఈసారి ఈ congress పాలన అతి త్వరలోనే ముగిస్తారు సార్ ప్రజలే. ఇక అది ప్రతి ఒక్కటి ఇప్పుడు ఆయుష్మాన్ భారత్ అయితే 70 సంవత్సరాల నిన్న వాళ్ళకి ఖచ్చితంగా ఫ్రీ, ఏ ఏడ హాస్పిటల్ పోయినా ఫ్రీ సార్. అది మోడీ గారు ప్రవేశపెట్టిందే కదా సార్. ఇప్పుడు ముద్రా లోన్లు పెట్టిండు, చిన్న చిరు వ్యాపారులకు మంచి లాభం ఉన్నది. నెకరకల్లా ఒక 1000 దాకా తీసుకున్నారు. అలాంటివి చాలా ఉన్నాయి సార్. అది మీకు తెలుసు, ఇక ప్రజలకు తెలుసు మెయిన్.
సార్, మీరు అంటే మన జరిగిన ఎలక్షన్లలో బీజేపీ పార్టీ అంటే బండి సంజయ్ అధ్యక్షుడిగా ఉన్న కాలంలో అప్పుడే కదా ఎలక్షన్లు వచ్చినాయి. అప్పుడు సడన్గా ఆ టైంలో ఎలక్షన్ టైంలో అధ్యక్షుని మార్చడానికి కారణం ఏంది? మీరు ఎందుకు అధికారంలోకి వస్తారని కూడా అక్కడక్కడ టాక్ వినపడ్డా కూడా ఎందుకు మీరు అధ్యక్షుని మార్చి మీరు అధికారాన్ని రాలేకపోయారు సార్?
సార్ బండి సంజయ్ గారు అనేది అధ్యక్షుని మార్చేది అనేది అది <clears throat> state నిర్ణయం, కేంద్ర నిర్ణయం సార్. అది మా పెద్దలు నిర్ణయించారు. అది ఏదైనా మంచిగా కావాలనే చేసిర్రు సార్. అది మంచిగానే అయింది. మేము ఎందుకు గెలవలేదు సార్? 8 సీట్లు గెలిచినాం బ్రహ్మాండంగా. దానికి ఏం సంబంధం లేదు. బండి సంజయ్ గారు తీసేయడం వల్ల పోయింది అనేది అపోహ మాత్రమే. పక్క పార్టీలో మా మీద బురద చల్లుతున్నారు అంతే, అది తప్ప వేరే విధంగా కాదు సార్.
congress పార్టీ ప్రధానమైన ఆరోపణ చేసింది సార్, 8 మంది అంటే ఎంపీలను ఎమ్మెల్యేలను 8 మందిని అక్కడ 8 మందిని పార్లమెంట్ పంపించిన, ఇక తెలంగాణ నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి ఇక్కడ రావాల్సిన నిధులు రావట్లేదు. ఆ నిధులను వస్తే తీసుకురావడంలో కూడా ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ విఫలమయ్యారని congress పార్టీ ఆరోపణ చేస్తుంది సార్. మరి ఎందుకు నిధులు తీసుకురాలేకపోతుంది ఇక్కడ ఉన్న బీజేపీ సభ్యులు?
సార్ మొన్న చూసినారు, అమిత్ షా గారు వచ్చి పసుపు బోర్డు ఓపెన్ చేసిర్రు. అది ఎవరు చేసిర్రు సార్? కేంద్ర ప్రభుత్వమే కదా. మొన్న Revanth reddy గారు మాకు రోడ్లు కావాలని ఇప్పుడు 6 వే చేస్తున్నారు. ఎవరు సార్? ఎందుకు ఇవ్వట్లేరు సార్? డబ్బులు ఇవ్వట్లేరు, డబ్బులు ఇవ్వట్లేరు బదనం పెడుతున్నారు తప్ప ప్రతి దానికి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏ గ్రామ పంచాయతీలైనా గిట్ట రూపాయి గిట్ట లేదు, అంతా కేంద్రం ప్రభుత్వం నుంచి వచ్చిన సొమ్మే, ప్రధానమంత్రి గారి కాంచి వచ్చిన సొమ్మే. అది అందరికీ జనాలకు తెలుసు, పబ్లిక్కి తెలుసు. ఇక వాళ్ళు ఏంటంటే ఏదో ఒకటి రాయాలి కదా అన్నట్టు రాయేస్తారు. జనాలు మా వైపు చూస్తారు కాబట్టి డైవర్ట్ చేస్తున్నారు సార్, అంతే తప్ప వేరే విధంగా ఏం లేదు సార్.
సార్, ఇక్కడ నుంచి తెలంగాణ నుంచి 8 మంది ఎంపీలను పార్లమెంట్ పంపించినాం అంటున్నారు సార్. మరి తెలంగాణ ప్రజలకు ఎలాంటి అక్కడ నుంచి నిధులు తీసుకురావడంలో ఇవి ఎంపీలు విఫలమైనని congress పార్టీ ఆరోపిస్తున్నారు సార్. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
అంత అవాస్తవం సార్, ఇది వాస్తవం అనేది లేదు. బురద జల్లే వ్యవహారం తప్ప అవాస్తవం. మా ఎంపీలు మాత్రం ఇప్పుడు మన ఇంటికి మాత్రం కావాలనుకోరా సార్? ఇప్పుడు మేమున్న మా ఇంటికి ఏదన్నా ఒకటి తీసుకుపోయి మంచి చేసుకోవాలనే చూస్తాం కానీ వాళ్ళు ఏమవుతుంది మీ ఇంటికి తీసుకుపోరా అని ఇచ్చేస్తారా సార్? కాదు, అదంతా రాంగ్ సార్. వాళ్ళు ఏదో బురద జల్లే వ్యవహారం చేస్తున్నారు
సార్. congress పార్టీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ గారు ఇటీవల ఆర్ఎస్ఎస్ భావాలంటే అది దేశానికి విచ్ఛిన్నకరంగా చేస్తుంది, ఆర్ఎస్ఎస్ని బ్యాన్ చేయాలని congress పార్టీ ఆరోపణ ఇస్తుంది సార్. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
సార్. ఆర్ఎస్ఎస్ అనేది కరోనా టైంలో చూడండి సార్, ఇక్కడ నుంచి వలసవాదులు పోతుంటే ప్రతి 5 కిలోమీటర్లకు ఒక కాడ ఉండి భోజనం, వాటర్ బాటిళ్ళు, ఆర్ఎస్ఎస్ ఇది దేశద్రోహమా సార్? మరి ఇది దేశద్రోహం అంటారా? వాళ్ళకి హెల్ప్ చేసినారు సార్ మా వాళ్ళు. మేము దగ్గర దగ్గర నెల రోజులు ఇక్కడ హైవే మీదనే ఉన్నాం సార్. చేసిర్రు, మేము కూడా పార్టిసిపేట్ చేసినాం వాళ్ళతో పాటు. తప్పు సార్ అది అట్లా అనడం. వాళ్ళు చేసేది న్యాయంగా జనాల కోసం సంబంధించింది, జనాల మంచి కోసమే సార్. దేశం మంచి, దేశ రక్షకులు సార్ వాళ్ళు. అలాంటి వాళ్ళని మీరు <laughs> అట్లా అనడం తప్పు. అది రాహుల్ గాంధీ గారిది రాంగ్ అది.
సార్, ప్రస్తుతం బీజేపీ పార్టీ ఇక్కడ తెలంగాణలో అధికారం రావడానికి మీరు క్షేత్రస్థాయిలో ఎందుకు బలపడలేకపోతున్నారు? ఎక్కడ జాప్యం జరుగుతుంది? ఎందుకు మీరు పుంజుకోలేకపోతుంది మీ పార్టీ?
6 గ్యారంటీలు సార్, 6 గ్యారంటీ మధ్యలో పడ్డరు ప్రజలు. తేరుకున్నారు సార్, ఇప్పుడు తేరుకున్నారు మళ్ళీ సార్. చూడండి ఇక మీకే తెలుస్తుంది
సార్. మొన్నటిదాకా అంటే తెలంగాణ రాష్ట్రానికి బీజేపీ అధ్యక్షుడు బీసీ వ్యక్తి అధ్యక్షుడు అవుతాడని అందరూ ఊహించారు సార్. సడన్గా మళ్ళీ మార్చి అధ్యక్షుని అంటే ఓసీకి ఇవ్వడం జరిగింది సార్. ఎందుకు అంటే బీసీలలో ఎందుకు వ్యతిరేకత వచ్చే అవకాశం ఏమైనా ఉందంటారా?
సార్. బీజేపీ అనేది క్యాస్ట్ లేదు, ఎవరు ఇచ్చినా గిట మేము పని చేస్తాం, వాళ్ళు చేస్తారు మా కోసం. ఇప్పుడు వచ్చిన ఆయన నిమ్మల మనిషి ఏం కాదు, మమ్మల్ని ఉరికిస్తాడు, ఆయన ఉరుకుతాడు, మమ్మల్ని ఉరికిస్తాడు. మేము ఉరకాలి కదా, 10 నుంచి ఉంది, మాకు భయం అవుతుంది ఆయన వస్తే ఏడ ఉరకాలని. సార్ కరెక్ట్ మంచిగానే చేస్తాడు సార్ గిట. ఎమ్మెల్సీ చేసిండాడు ఆయన ఫస్ట్ నుంచి అయినా ఏబీపీలో చేసిండు, చేసి ఆయన అప్పుడు దెబ్బలు తిన్నాడు, చనిపోయిన వదిలిపెట్టిపోయిన వ్యక్తి సార్ ఆయన. అన్ని గాయాల పాలయ్యి ఇప్పుడు వచ్చిండు, మాకు మంచి సంతోషకరం. అని మంచి రామచంద్రరావు గారు మంచి వ్యక్తి. మాకు రేపు స్థానిక సంస్థల ఎన్నికలల్లో మేము మంచిగా మ్యాక్సిమం సగం సగం సీట్లు కొట్టే ఏర్పాట్లోనే ఉన్నాం సార్ మేము.
సార్, ఇప్పుడున్న అధికార పక్షం బీజేపీ పార్టీ, BRS పార్టీ రెండు ఒకటే అంటున్నారు.
కవితను ఎందుకు అరెస్ట్ చేస్తారు సార్ బీజేపీ అయితే? మీరే చెప్పండి. ఇంకేం సింపుల్ అది అది గిట్ట అర్థం కాకుండా ఎట్లా సార్? BRS బీజేపీ ఎట్లా అవుతుంది? ఒకటి కాదు సార్, అది రాంగ్. అదేదో మెసేజ్ పోవాలని బురద తల్లుతున్నారు
సార్. ఇటీవల కార్మికులందరూ కూడా దేశవ్యాప్త సమ్మెకు పిలుపునిచ్చారు సార్. వ్యవసాయ కార్మిక చట్టాలలో కానీ కార్మిక చట్టాలలో కానీ అంటే కార్మికులకు అనుకూలంగా లేదు, కేంద్ర ప్రభుత్వం ఒంటెద్దు పోకడబోతుంది, వీటికి నిరసనగా నిరసన చేపట్టారు సార్. మరి ఈ చట్టాల గురించి మీరు ఏమంటారు సార్?
సార్. మా ప్రధానమంత్రి గారు కార్మికులకైనా రైతులకైనా అన్యాయం చేసే పని అయితే చేయరు సార్, న్యాయం చేసే పని చేస్తారు. అది కొద్దిగా వెయిట్ చేస్తారు. అది నిజం అనేది అబద్ధం అనేది మీకే తెలుస్తుంది సార్ త్వరలో.
సార్, కేంద్ర ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని కానీ రైతులకు కానీ ఎలాంటి పీట వేస్తుంది సార్?
పెద్దపీట వేసింది చూసిరు కదా సార్ మొన్న పార్లమెంటు ఏమేమి వేసిందంటే, ఇప్పుడు మన వడ్లకు ధర ధాన్యాల 13 రకాల ధాన్యాలకు రేట్లు పెంచింది కదా సార్. దేశవ్యాప్తంగా సంబరాలు చేసుకున్నారు రైతులే. ఏముందా సార్, రైతు కావాల్సింది అది కదా సార్. ప్రతి ఒక్క ధాన్యానికి పెంచిర్రు. రేపటి నుంచి ఇంకేమైనా ఉన్నా గిట రైతులకు మంచి సంక్షేమం చేకూర్చాలనే ఉద్దేశంతో మోడీ గారు అలాంటివి పెట్టిండు. ముందు ముందు గిట మంచిగా చేస్తారని ఆశిస్తున్నాం సార్.
సార్, ఇటీవల అంటే ఎస్సీ వర్గీకరణ జరిగిపోయింది, బీసీ వర్గీకరణ బిల్లు అసెంబ్లీలో అంటే చట్టం చేసి కేంద్రానికి పంపించారు. కేంద్రం బీసీ వర్గీకరణకు అనుకూలిస్తలేదు, కేంద్రాన్ని పంపింది అంటున్నారు. మరి బీసీల పట్ల ఆ కేంద్ర ప్రభుత్వం ఎలాంటి వైఖరి ఉంది సార్?
సార్ కేంద్ర ప్రభుత్వం మా ప్రధానమంత్రి గారు ఎవరు సార్? బీసీ వర్గాన్ని తనకు తెలియదు సార్. సార్ మీరు చెప్పండి. అది ఏదో విధంగా అయితే 30 ఏళ్ళు సార్ ఎస్సీ వర్గీకరణ కోసం కొట్లాడింది మందకృష్ణ మాదిగ గారు. ఇప్పుడు అనగానే అవుతుందా? దాన్ని అన్ని డెప్త్గా పోయి చూసి చేస్తారు సార్. చేసేది బీజేపీ గవర్నమెంటే బరాబర్. ఏదైనా ఎస్సీ వర్గీకరణ చేసింది బీజేపీ గవర్నమెంటే, రేపు బీసీ వర్గీకరణ చేసేది కూడా బీజేపీ. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో జరుగుతుంది. ఇక వేరే పార్టీ మళ్ళీ వచ్చినా కూడా జరగదు. అది కొట్లాట్ల దారి తీసే తప్ప ఏమి ఉండదు
సార్. కేంద్రం నుంచి విద్యా వైద్యానికి ఎలాంటి నిధులు అందుతున్నాయి, ఎలా బలోపేతం చేస్తారు?
సార్? ఆయుష్మాన్ భారత్ పెట్టినారు సార్. అయితే ప్రతి ఒక్క ఇక్కడ తెలంగాణలోనే కొద్దిగా వాళ్ళు యాప్సెస్ చేసుకుంటలేరు. గవర్నమెంట్ అనుకూలిస్తే ఓకే అని మన congress గవర్నమెంట్ ఇప్పుడు Revanth reddy గారు ఓకే అని అంటే రెండు కలిసి పని చేస్తాయి. ఇప్పుడు ప్రజలకు మంచిగా లబ్ధి చేకూరుతారు సార్.
ఆయుష్మాన్ భారత్లో ఏముంది, ప్రతి ఒక్క హాస్పిటల్కి ఇవ్వమని ఆయన ఆర్డర్ చేయాలి కదా సార్ Revanth reddy గారు.
సార్, దేశంలో నిరుద్యోగత పెరిగిపోతుంది. ఆ నిరుద్యోగానికి కారణం బీజేపీ ప్రభుత్వం అని ఇప్పుడు congress పార్టీ ఆరోపిస్తుంది. మరి నిరుద్యోగులకు ఉపాధి విషయంలో కానీ జాబుల విషయంలో కానీ ఎందుకు చొరవ చూపట్లేదు? ఎందుకు వాళ్ళు నిరుద్యోగుల పక్షాన ఎందుకు బీజేపీ పార్టీ వైఖరి ఉంటలేదు సార్?
సార్ బీజేపీ గవర్నమెంట్ అంటున్నారు కదా, ఇప్పుడు ఈయన చేయలేక వాళ్ళ మీద నెట్టేది, మా మీద నెట్టేది ఏంది సార్? ఇప్పుడు నువ్వు చేసి చూపి, నేను 10 ఇచ్చిన మీరు 10 ఇయ్యండి నన్ను చూపివ్వనండి, అది లేదు. మా ఏమైనా బీజేపీ ఒకటి ఉండి బీజేపీ మీద అట్లా చేయకూడదు కదా సార్. బీజేపీ ఏదైనా కూడా అగ్నిపదాన్ని పెట్టింది సార్ యువకులకి. మన పడ్డ దగ్గర దగ్గర 13,000 మంది సెలక్షన్ అయిపోయారు. అది బీజేపీ కేంద్ర ప్రభుత్వం పెట్టిందే కదా సార్. నువ్వు చూపించి మరి మీరేం పెట్టిరో చూపించండి congress గవర్నమెంట్. అదే సార్
త్వరలో స్థానిక సంస్థల ఎలక్షన్ రాబోతున్నారు సార్. ఎలక్షన్లో మీ బీజేపీ మీ మండల స్థాయిలో ఎలాంటి పాత్ర పోషిస్తుంది?
100% సార్. మళ్ళీ ఈసారి మేము అధికారంలోకి ఎట్లయితే పోవాలనే ఆలోచనలే ఉన్నాము. క్షేత్ర స్థాయిలో మొత్తం స్టేట్ మొత్తం దృష్టి పెట్టింది. మా అధ్యక్షుల వారు కూడా మొన్న మాకు చెప్పినారు, ఈ ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్ల మీదనే దృష్టి పెడుతున్నాం, ఖచ్చితంగా ప్రజలు కూడా మాకు అనుకూలంగానే ఉన్నారు, ఆ వాళ్ళని నమ్మిరు వీళ్ళని నమ్మిరు, ఏమి లేదు అనేది ఆలోచనతోటే ఉన్నారు సార్.
సార్, ఉచిత పథకాలపై మీ అభిప్రాయం ఏంటి?
సార్ ఇది మాట నన్ను అడగదు సార్. బస్సులో ఒక బస్సు ఎక్కి మీరు హైదరాబాద్ పోతారు, పోత పోత గాడి ఎక్కి అడగండి సార్, ఇక వాళ్ళే చెప్తారు. నేను చెప్తే ప్రతిపక్షం అనుకుంటారు కదా సార్.
చెప్పండి
ఉచిత పదాలు తిట్టినోడే కానీ తిట్టనోడు లేరు. సొక్క తిడుతుంది, దుమ్మెత్తిపోస్తారు. ఎవడు పెట్టమన్నాడు ఈ ఉచిత పథకాలు, మమ్మల్ని ఎందుకు ఇట్లా ఆగం చేస్తుండు, వాడే చేసిండంటే వీడు వచ్చి ఇట్లా చేస్తుండు అనే ఈ వార్డు వాడుతున్నారు సార్ జనాలు అనేది. నేను అంటున్నాను, తప్పుగా అనుకోవద్దు, జనాలు అంటనే అంటారు. పల్లెటూర్లలో ఎట్లా తిడతారు సార్, ఇదే విధంగా తిడతారు సార్. ఈ ఉచిత పథకాలు వద్దు వద్దురో నాయన ఆయన కాడికి వచ్చినాయి సార్.
సార్, కేంద్రంలో ఉన్న ప్రతిపక్షాలు బీజేపీ ట్యాంపరింగ్ ద్వారానే గెలుస్తుంది తప్ప నిజంగా కూడా గెలిచడానికి ఆస్కారం లేదని అంటున్నారు సార్. వాస్తవంగా కూడా మీరు ట్యాంపరింగ్ ద్వారా గెలుస్తున్నారా? నిన్న జరిగిన ఢిల్లీ ఎన్నికలను చూసుకుంటే.
సార్ అట్లా అంటే మరి తెలంగాణలో గెలవాలి కదా సార్. గెలిచినాం తెలంగాణలో, మా చేతులనే పనే కదా ట్యాంపరింగ్ అంటే. తెలంగాణలో ఎందుకు గెలవలేదు సార్ మేము? రాంగ్ సార్ అది. ట్యాంపరింగ్ అనేది అది కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉండదు, ఎలక్షన్ కమిషన్ చేతిలో కదా సార్ అది ఉండేది. వాళ్ళు మా ఓన్లీ రానిస్తారు అక్కడ, పోలీసు ఫుల్ బందోబస్తు ఉంటారు. అదంతా సార్ రాంగ్ రాంగ్ అదంతా.
సార్. త్వరలో ఏ ఎలక్షన్ అయినా కూడా ఎలక్షన్ రాబోతుంది కదా, త్వరలో ఏ ఎలక్షన్ అయినా కూడా ప్రజలను రాజకీయ పార్టీలు ప్రలోభాలకు గురి చేస్తున్నాయి. అది మద్యం ఇచ్చో డబ్బు ఇచ్చో గురి చేస్తున్నాయి.
అవును,
దాని ద్వారా ఓటు పవిత్రం అనేది ఎంతోమంది ఆ ఓటుని ఆ మద్యానికో మనకో అమ్ముకోకుండా ఉండాలంటే ప్రజల్లో చైతన్యం రావాలంటారు, రాజకీయ పార్టీలో మార్పు రావాలంటారు?
ప్రజల్లో చైతన్యం రావాలి సార్ ఈ విషయంలో. ప్రజల్లో చైతన్యం వస్తే వాళ్ళు ఇచ్చే 500కు బీరుకు కోటరుకు ఇలా మభ్య పెడితే ఇప్పుడు మొత్తుకుంటున్నారు సార్. 400 తీసుకుని మేము ఓటేసి ఈ పని అయిందని మొత్తుకుంటున్నారు. అది జనాల గిట జనాల్లో మార్పు వస్తుంది సార్, ఆల్రెడీ గిట వస్తుంది. మీరు గిట జనాలలో అవేర్నెస్ చేయాలని కోరుకుంటున్నాను మీ మీడియా మిత్రులు గిట.
సార్, యువకులు కూడా ప్రధానంగా డ్రగ్స్కు, మద్యానికి, ఆ బెట్టింగ్లకు బానిస అయిపోయి వాళ్ళ జీవితాలు చిన్నభిన్నం చేసుకుంటున్నారు.
యువతకు ఉపాధి కల్పన కలపాలన్నా లేకపోతే యువతలో మార్పు రావాలన్నా ప్రభుత్వాలు ఎలాంటి చర్యలు చేపట్టాలి, ఎలాంటి ఉపాధి అవకాశాలు కల్పించాలంటారు సార్?
ఇక నేను ఆ ప్రభుత్వాలు అనేది ఇక వాళ్ళు చూసుకుంటారు, కానీ నేను చెప్పేది ఏంటంటే సార్, మీ మీడియా ముఖంగా ఒకటే సార్, యువకులు ఇలాంటి పని చేసి తల్లిదండ్రులకు ఉచ్చుకోత పిలుస్తున్నారు సార్. మొన్న గీడనే ఒక అతను చచ్చిపోయిండు, మొన్న ఒక ఆయన ఈడ తాగి కింద పడి ఇక్కడే చచ్చిపోయిండు. ఎందుకంటే ఇది చాలా దూరంగా ఉండాలి, తల్లిదండ్రులు కూడా కొద్దిగా అప్రమత్తంగా ఉండి పిల్లలను జాగ్రత్తగా చూసుకోవాలి సార్. దీంట్లో ఇక ఉద్యోగాలు అని వాళ్ళకి వాస్తవమే సార్, ఉద్యోగాలు పడకుంటే ఏం చేస్తారు సార్, బానిసలు అయిపోతున్నారు డ్రగ్స్ మద్యానికి. ఇప్పుడు 18 ఏళ్ళ నిన్న యువకులకు ఒకటే చెప్తున్నా, రండి మా పార్టీలో ఏబీవీపీలో చేరండి, మంచి క్రమశిక్షణ చేద్దాం, దేశాన్ని కాపాడుకుందామని మీ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను సార్. యువకులకు బొచ్చెడు అవకాశాలు ఉన్నాయి మా పార్టీలో, ఏబీవీపీలో ఉన్నాయి, యువ మోర్చాలు ఉన్నాయి. మంచిగా రండి, క్రమశిక్షణ పెరుగుదాం, దేశాన్ని అభివృద్ధి చేద్దాం.
సార్, మీకు పార్టీ సిద్ధాంతాలు నచ్చకనే ఇటీవల రాజకీయ అంటే రాజాసింగ్ గారు రాజీనామా చేసి congress లో పోతా అనేది ఒక వినికిడి సార్. దీనిపైన మీ అభిప్రాయం?
సార్ 100% రాజసింగ్ గారే అడిగిపోరు. ఇప్పుడు ఇల్లు అన్నప్పుడు కొట్టుకుంటూ తిట్టుకుంటాం పోతారు, మళ్ళీ వస్తారు. రాజసింగ్ గారు పోరు, అలిగిండు. మా వాళ్ళు మా పెద్దవాళ్ళంతా బుజ్జగిస్తారు. అది ఆయనకి ఏదో మంచి స్టేజ్లో పోస్ట్ ఇచ్చి ఆయనని గిట గౌరవంగా చూసుకుంటారు సార్. అట్లేమి
గోహత్య నిర్మూలన పైన మీ అభిప్రాయం ఏంటి?
గోహత్యలు అనేది అది చేయకూడదు కదా, చట్టమే ఉన్నది కదా సార్, అది చేయొద్దని మేము గిట పోరాడుతున్నాం సార్. అవేర్నెస్ చేస్తున్నాం, రోడ్ల మీద పోయి ఆవులను పట్టేసి పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి గోశాలకు పంపిస్తున్నాం సార్.
త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి సార్. ఎన్నికలకు అంటే ఓటర్లు ప్రలోభాలకు గురి కాకుండా ఉండాలి, ఎలాంటి వ్యక్తిని ఎన్నుకుంటే గ్రామాల అభివృద్ధి చెందుతాయి అంటారు? ఓటర్లకు ఫైనల్గా మీరు ఏం సూచన చేస్తారు సార్?
ఓటర్లకు ఒకటే చెప్తున్నాను సార్ నేను, మద్యానికి పైసలకు ఆశపడి ఓటు వేసుకోకండి, మీ విలువైన ఓటు 5 సంవత్సరాలు బాధపడాలి. కాబట్టి ఎవరైతే ఆ పైసలు వేయకుండా మంచి వ్యక్తిని చూసుకోవాలి సార్, మనకు పనిచేసే వ్యక్తిని చూసుకోవాలి. పైసలు ఇస్తాడు ఎన్ని రోజులు ఉన్నాయి, ఇలా పైసలు 500 ఇస్తారు, రేపు 5000 డిమాండ్ చేస్తారు సార్. అలాంటి వ్యక్తిని కాకుండా మంచి వ్యక్తిని డిమాండ్ చేసుకొని పనిచేసే వ్యక్తిని సెలెక్ట్ చేసుకొని వాళ్ళకు ఓటు వేయవలసిందిగా కోరుచున్నాను sir.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.